నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించు నానావా నా జీవిత తీరమున, నా పజయ భారమున, నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా, నా దీక్ష ఫలింపా, నా నావలు కాలిడుము, నా సేవ చేకొనుము, నడిపించు నా నావా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, చేపలు బోధించు శ్రేష్టమైన సత్యాలు. చేపలు బోధించు శ్రేష్టమైన సత్యాలు. Fish that teach excellent truths. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించాడు. తదుపరి ఆకాశమున ఎగురుటకు పక్షులను, భూమి మీద తిరుగుటకు జంతువులను, నీటిలో సంచరించుటకు చేపలను లేక మత్స్యములను సృష్టించాడు. తదుపరి మనిషిని తన స్వరూపములో తన పోలికలో సృష్టించాడు. ఇక్కడ మన ముందు ఒక ప్రశ్న, అదేమిటనగా, మనిషిని సృష్టించక ముందు దేవుడు ఎందుకు చేపలను లేక మత్స్యములను సృష్టించాడు అని మనం ఆలోచించినప్పుడు, దేవాది దేవుడు ఈ మత్స్యముల నుండి లేక ఈ చేపల నుండి అనేకమైనటువంటి శ్రేష్టమైన పాఠాలు, శ్రేష్టమైన సత్యాలు మనకు బోధించడానికి మనిషి కంటే ముందుగా చేపలను సృష్టించాడు. ఏమిటి శ్రేష్టమైన పాఠాలు, ఏమిటి శ్రేష్టమైన సత్యాలని మనం ఆలోచించినప్పుడు, మొట్టమొదటిగా వలలోనికి వచ్చిన చేపలు, వలలోనికి వచ్చిన చేపలు, Fish that come into the net. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చదివినట్లయితే, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు విస్తారమైన చేపలు పట్టారు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారొక దోణిలోనున్న తమ పాలి వారి వారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేచిరి.
వారు వచ్చి రెండు దోనెలు మునుగునట్లు నింపిరి. ఇక్కడ యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సర పరిచర్యలో ఒకసారి గెన్నెసరతు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ జనాలు వందలు వందలుగా, మందలు మందలుగా ఆయన చుట్టూ చేరి ఆయన మీద పడుచుండగా ఆయన సరస్సులోనికి వెళ్ళి ఒక దోణిలో ఎక్కి అక్కడ నుంచి వారికి బోధించడం ప్రారంభించాడు. వారికి బోధించిన తరువాత ఆ దోణి యొక్క యజమానుని పిలిచాడు. సీమోను అనేటువంటి అతనిని పిలిచి దోణెను ఇంకా లోపలికి నడిపించమన్నాడు. లోపలికి పోయిన తరువాత వల వేయమన్నాడు. ఆ దోణి యజమాని సీమోను అంటున్నాడు, రాత్రంతా శ్రమపడ్డాము, మాకెటువంటి చేపలు దొరకలేదు, అయినను నీవు చెప్పిన విధముగా నీవు చెప్పినావు కనుక మేము ఇప్పుడు వల వేతుమని వల వేసిగా విస్తారమైన చేపలు విస్తారమైన చేపలు పట్టిరి. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యం ఏమనగా, దేవాది దేవుడు ఈ వలలోనికి వచ్చిన చేపల ద్వారా ఒక గొప్ప సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. ఏమిటి సరస్సు, ఏమిటి వల, ఎవరి చేపలని మనం ఆలోచించినప్పుడు ఈ సరస్సు అనగా ఈ ప్రపంచము, లేక ఈ దేశము, లేక మనము నివసించుతున్న ఈ పట్టణము, లేక మనము ఏ ప్రాంతములో నివసిస్తున్న ఆ ప్రాంతం అని చెప్పుకోవచ్చు. అటువ ఆ యొక్క స్థలములో ఈ వల, వలనగా దేవాది దేవుని యొక్క జీవము కలిగిన వాక్యము, వలనగా సువార్త అనేటువంటి వల. కనుక మనము నివసించుతున్న ప్రాంతములో మనము ఏ స్థలములైతే ఉన్నామో ఆ స్థలములో ఈ యొక్క సువార్త అనేటువంటి వల వేసినప్పుడు అనేక మంది యేసుక్రీస్తు యొక్క సత్యాన్ని తెలుసుకొని, ఆయనే నిజరక్షకుడని తెలుసుకొని అనేక మంది లోపలికి వస్తారు. వీరే వలలోనికి వచ్చిన చేపలు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ వలలోనికి వచ్చిన వారు ఈ వలలోనికి వచ్చిన వారు దుర్మార్గులు సన్మార్గులైపోతున్నారు, పాపులు పరిశుద్ధులైపోతున్నారు, నరహంతకులు నీతిమంతులుగా మారుచూ ఉన్నారు, వ్యభిచారులు పరిశుద్ధులైపోతూ ఉన్నారు. ఈ వీరందరూ దేవుని సన్నిధికి వచ్చారు కనుక నరకానికి పోయే వారందరూ ఆ పరలోక రాజ్యానికి పోయేవారై ఉన్నారు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ వల అనగా ఈ ప్రపంచము, ఈ యొక్క సరస్సు అనగా ఈ ప్రపంచము, వలనగా సువార్త అనేటువంటి వల, వలలోనికి వచ్చిన చేపలు అనగా దేవుని సువార్త అంగీకరించి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి లోపలికి వచ్చేవారు. అయితే విచారకరమైన విషయం ఏమిటనగా అనేకులు ఈ వలను they cast their nets with selfish motives. అనేకులు they cast their nets for the personal gains. వారు స్వార్థముతో వలలు వేస్తూ ఉన్నారు కొందరు, మరికొందరు వ్యక్తిగత లాభాల కొరకు వల వేస్తూ ఉన్నారు కనుక వారు ఎటువంటి చేపలను పట్టడం లేదు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా మనము దేవుని పరిచర్యలో ఎటువంటి లాభాలు ఎదురు చూడకుండా పరిచర్యలో ఈ యొక్క దేవుని యొక్క సువార్త అనేటి వల వేసినట్లయితే అనేక మంది దేవుని అంగీకరించి లోపలకు వచ్చేవారై ఉన్నారు. రెండవదిగా కాల్చిన చేప, రెండవదిగా కాల్చిన చేప, బ్రాయిల్డ్ ఫిష్. లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు మనం చదివినట్లయితే, అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన అనగా యేసుక్రీస్తు వారు, ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని శిష్యులను అడిగాడు. వారు కాల్చిన చేప ముక్కను, కాల్చిన చేపను ఆయనకిచ్చారు. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించగనే వారి యొక్క మనోనేత్రాలు, వారి మనస్సు తెరవబడి ఆయనను గుర్తించగలిగారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు వారు సిలువకు అప్పగించబడి సిలువలో మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై పైకి లేచిన తరువాత ఆయన తన శిష్యులను చూడ్డానికి వచ్చారు. వారందరూ భయముతోనూ ఆందోళనతోనూ తలుపులు వేసుకొని లోపలున్నప్పుడు యేసుక్రీస్తు వారు వారిలో వచ్చారు. వచ్చినప్పుడు వారు ఆయనను నమ్మలేదు. ఆయన భూతమంటున్నారు, దయ్యమని మాట్లాడుచు ఉన్నారు. యేసుక్రీస్తు వారు వారితో అంటున్నాడు, మీ దగ్గర ఏమైనా తినడానికి ఆహారం ఉన్నదా అని అడిగినప్పుడు వారు కాల్చిన చేపను వారికి ఇచ్చారు. అది ఆయన భుజించగనే వారి మనోనేత్రాలు, వారి మనస్సులు తెరవబడి ఆయనను గుర్తించగలిగారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ ఈ కాల్చిన చేప అనగా ఏమి అని మనం ఆలోచించినప్పుడు ఈ కాల్చిన చేప దేనికి సాదృశ్యంగా ఉన్నది, దేనికి గుర్తుగా ఉన్నదని మనం ఆలోచించినప్పుడు, వలలోనికి వచ్చిన చేపలను కత్తి తీసుకొని శుభ్రం చేస్తారు, ఆ పొలుసులన్నీ తీస్తారు. ఈ కత్తి దేవుని యొక్క జీవము కలిగిన వాక్యము, వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గము కనుక ఈ ఖడ్గముతోటి వలలోనికి వచ్చిన చేపలను శుభ్రం చేయాలి. తర్వాత నీటిలో కడగాలి. నీటిలో కడగడం అంటే నీటి బాప్తిసము ఇవ్వాలి. నీటి బాప్తిసం పొందిన తరువాత వలలోనికి వచ్చిన చేప శుభ్రపరచబడి దేవుని వాక్యం అనేటువంటి కత్తితో శుభ్రపరచబడి నీటి బాప్తిసం పొందిన తరువాత అది నూనెలో వేయించాల చేప. ఆ నూనెలో వేయించట వేయించినప్పుడు భుజించుటకు యోగ్యమై ఉన్నది. ఏమిటి నూనె? ఈ నూనె దేనికి సాదృశ్యంగా అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నది. వలలోనికి వచ్చిన చేప దేవుని వాక్యముతో శుభ్రపరచబడి నీటితో బాప్తిసం పొందిన తరువాత ఆయన సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపన చేసేటప్పుడు, ఆయనను ఆరాధించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అగ్నిగా వారి మీదకి దిగి వచ్చినప్పుడు వారు పరిశుద్ధ అగ్నితో కాల్చబడతారు. కనుక ఈ యొక్క కాల్చబడిన చేప పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన వారికి సూచనగా ఉన్నది. కనుక పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యాలు కార్యములు రెండవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, మేడగదిలో మేడగదిలో నూట ఇరవై మంది అక్కడ కూర్చొని ఏకాత్మతో ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నప్పుడు వారి మీదకి పరిశుద్ధ అగ్ని దిగి వచ్చింది. నూట ఇరవై మంది మీదకి నూట ఇరవై నాలుగులుగా విభాగింపబడి వారి మీదకి దిగినప్పుడు వారు శక్తియు బలమును పొంది ఈ ప్రపంచాన్ని తల్లకిందులు చేసే చేయగలిగిన శక్తి పొందిన వారు అవుతున్నారు. కనుక కాల్చిన చేప పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన విశ్వాసులకు సూచనగా ఉన్నది. మూడవదిగా ఉపవాసమున్న చేప. ఉపవాసమున్న చేప, FISH that fasted. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం మనము చదివినట్లయితే, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను అని చదువుతున్నాము. దేవాది దేవుడు ప్రవక్త అయిన యోనాతో అంటున్నాడు, నినేవే పట్టణస్థుల యొక్క పాపము దోషము నా దృష్టికి ఎంతో ఘోరమైనది, కనుక నీవు వారి దగ్గరకు పోయి వారికి నా ఉగ్రతను గురించి వారికి తెలియపరచమని చెప్తూ ఉన్నాడు. అయితే అక్కడికి పోవటానికి భయపడినటువంటి యోనా ప్రవక్త తార్షీషు పోయేటువంటి పడవ ఎక్కాడు. ఆ ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఓడ అడుగు భాగమునకు పోయి నిద్రపోతూ ఉన్నాడు.
జరిగిన కార్యం ఏమిటంటే, దేవాది దేవుడు ఆ యొక్క సముద్రములో గొప్ప తుఫాను రేపగా అలలు పైకి లేచి ఆ యొక్క ఓడ మునిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఓడలో ఉన్న వారందరూ భయపడి వారి వారి దేవతలకు మొక్కడం ప్రారంభించాడు. అయితే ఇతడు యోనా భక్తుడు కింద పోయి అడుగు భాగము నిద్రిస్తూ ఉన్నాడు. ఓడ నాయకుడు అంటున్నాడు, ఓయి నిద్రపోతా అని పిలుస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ యోనా దేవుని పరిచర్యలో మందమతులుగా నిద్రపోయే వారికి సూచనగా ఉన్నాడు. కనుక అక్కడ జరిగిన పరిస్థితి అంతా తెరుచుకున్న యోన అంటున్నాడు, ఇది నా వలన జరిగింది కనుక నన్ను ఎత్తి సముద్రములో వేయమనంగానే వారు ఆయనను ఎత్తి సముద్రములో పడవేయగా గొప్ప మత్స్యము ఒకటి ఆయనను మృంగింది. మృంగి మూడు దినములు ఉపవాసమున్నది. తన కడుపును ఆయనకు ప్రార్థనా మందిరంగా మార్చింది. ఏమిటి ఉపవాసము? ఎందుకు ఈ చేప ఉపవాసం అన్నదనగా, ఉపవాసం అనగా ఆహార పానీయాలు మాని దేవాది దేవుని సన్నిధిలో ఏకాగ్రతతో ప్రార్థన విజ్ఞాపన చేయడం. మోషే నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు దేవుని సన్నిధిలో. ధర్మశాస్త్రాన్ని లోకానికి తీసుకుని వచ్చాడు. Ezra fasted for God's protection and guidance while traveling valuable items to Jerusalem, the city of Jerusalem. And Nehemiah also fasted to rebuild the city walls. యేసుక్రీస్తు వారు కూడా సాతానును ఓడించడానికి, ఆయన పరిచర్యలో బలమును శక్తి పొందడానికి నలభై దినాలు ఉపవాసం ఉండి దేవాది దేవుని శక్తి పొంది అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆయన పరిచర్యలో చేయగలిగాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఉపవాసము దేవుని యొక్క శక్తిని ఈ లోకానికి దించగలిగే సాధనమై ఉంటుంది. అంతేకాకుండా ఆ చేప, ఉపవాసం ఉన్న చేప ప్రార్థనా మందిరంగా మార్చింది తన యొక్క కడుపులో. యోనా ఆ యొక్క చేప కడుపులో నుంచి దేవాది దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేశాడు. ప్రార్థన అనగా పరిస్థితులను మారుస్తూ ఉన్నది. ప్రార్థన ఒక క్రైస్తవునికి ప్రాముఖ్యమైన అంశమై ఉన్నది. ప్రార్థన క్రైస్తవునికి, విశ్వాసికి శక్తివంతమైన ఆయుధమై ఉన్నది. ప్రార్థన పరలోకపు శక్తి లోకానికి దించగలిగే ఒకే ఒక మార్గమై ఉన్నది. ప్రార్థన పరిస్థితులను మారుస్తూ ఉంది. ప్రార్థన అగ్నిజ్వాలలు ఆర్పివేసింది. ప్రార్థన సింహాల నోళ్లను మూయించింది. ప్రార్థన యుద్ధాలను నివారించింది. ప్రార్థనకు అసాధ్యమైనది లోకములో ఏమీ లేదు. కనుక ప్రతి క్రైస్తవుడు వలలోనికి వచ్చిన వారు, దేవుని సువార్తను అంగీకరించిన వారు ఉపవాసముండి ప్రార్థించవలసిన వారై ఉంటున్నారు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన వారు ఎల్లప్పుడూ ప్రార్థనా వీరులుగా ఉండాలి. నాలుగవదిగా నాలుగవదిగా దేవునికి ఇచ్చే చేప, fish that gives to God. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడో వచనం మనము చదివినట్లయితే, మత్తయి సువార్త పదిహేడు ఇరవై ఏడు, అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి, యేసుక్రీస్తు వారు ఎవరితో చెప్తూ ఉన్నాడు? సీమోనుతో చెప్తూ ఉన్నాడు, పేతురుతో చెప్తున్నాడు. నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకేలు దొరుకును, దానిని తీసుకుని నా కొరకును నీ కొరకును వారికి చే వారికి చెల్లించమని అతనితో చెప్పెను. వారి కిమ్మని అతనితో చెప్పెను. యేసుక్రీస్తు వారు ఒకసారి శిష్యులతో కపెర్నహూము అనేటువంటి పట్టణానికి వెళ్ళారు. అక్కడ ఆయన పన్ను కట్టవలసి వచ్చింది. మనము ఒక పట్టణానికి పోయేటప్పుడు గేట్ దగ్గర టోల్ గేట్ అనేటువంటి ప్రాంతంలో ఏ విధముగా అయితే టోల్ గేట్ ఫీజు చెల్లిస్తామో అదే విధముగా ఆ స్థలములో పన్ను కట్టవలసి వచ్చింది. ఆ పన్ను కట్టడానికి యేసుక్రీస్తు వారు సీమోనుతో చెప్తూ ఉన్నాడు, నీవు సముద్రానికి పోయి గాలము వెయ్యి, మొదటిగా వచ్చు చేప, రెండు మూడు నాలుగో కాదు, మొట్టమొదటిగా వచ్చు చేప పైకి రాగానే దాని నోరు తెరవగానే ఒక షెకేలు దొరకడం. కనుక ఇక్కడ దేవునికి ఇచ్చే చేప. నాలుగవదిగా దేవునికి ఇచ్చే చేప, దేవునికి ధారాళముగా ఇచ్చే చేప. మనలో అనేకులు అన్నిటికీ ఖర్చు పెట్టుకుంటున్నారు, అన్ని విషయాలకు ఖర్చు పెట్టుకుని ఆఖరిగా చాలా తక్కువగా దేవునికి ఇచ్చేవారై ఉంటున్నారు. ఇక్కడ ఒక సత్యాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. దేవునికి ఇవ్వవలసినది దేవునికి ఇవ్వకపోతే దయ్యము దాన్ని లాక్కుపోతుంది. ఆ యొక్క డబ్బు మీద మనకు అధికారం లేకుండా దయ్యం లాక్కుపోతుంది. మరి ఒక సత్యం ఏమనగా, దేవునికిచ్చి ఎవ్వరునూ ఈ లోకములో పేదవారు కాలేదు, దేవునికి ఇవ్వకుండా ఎవ్వరునూ ధనవంతులు కాలేదు. కనుక యేసుక్రీస్తుకు ఇచ్చి చూడు, ఇచ్చి చూడు యేసయ్యకు సంతోషముగా ఇచ్చేవారిని దేవాది దేవుడు ఎంతగానో దీవించే దేవుడై ఉన్నాడు. ఆకాశ వాకిళ్లను విప్పే దేవుడై ఉన్నాడు. విస్తారమైన ఆశీర్వాదాలు మన మీద కృమ్మరించే దేవుడై ఉన్నాడు. కనుక దేవునికి ఇచ్చే చేప. ఐదవదిగా ఆఖరిగా ఆశీర్వదించబడిన చేపలు, ఆశీర్వదించబడిన చేపలు, fish those are blessed.
మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చదివినట్లయితే, అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టెను అని చదువుచూ ఉన్నాము. ఒకసారి యేసుక్రీస్తు వారు పట్టణాలు గ్రామాలు తిరిగిన వాడై తదుపరి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడికి కూడా కొన్ని వేల మంది ఆ స్థలానికి చేరుకున్నారు. యేసుక్రీస్తు వారికి ముందుగానే పోయి ఆ స్థలంలో కూర్చున్నారు, ఆయన బోధ వినడానికి, ఆయన చేసే అద్భుతాలు చూడడానికి. అయితే అక్కడ యేసుక్రీస్తు వారు బోధించుచుండగా మొదటి దినం అయిపోయింది, రెండవ దినం అయిపోయింది, మూడవ దినము కూడా అయిపోయింది. మూడు దినాలు కదలకుండా ఆయన యొక్క సువార్తను వినుచూనే ఉన్నారు. మూడు దినాలు అయిన తరువాత శిష్యులు యేసు దగ్గరికి వచ్చి అంటున్నారు, అయ్యా ఇక్కడ అరణ్యము, వీరికి భోజనము చేసి మూడు దినాలు అయింది, కనుక వారిని పంపించి వేయమని చెప్తూ ఉన్నాడు. యేసు అంటున్నాడు, మీరే వారికి భోజనం పెట్టమంటున్నాడు. వారు ఆశ్చర్యపోయారు, మా దగ్గర ఏ ఎక్కడుంది ఇంతమందికి భోజనం చేయడానికి పెట్టడానికి మా దగ్గరకు భోజనము ఎక్కడున్నదని వారు ఆశ్చర్యపరుచుండగా, మీ దగ్గర ఏమైనా ఉన్నదా అని అడిగాడు. ఒక చిన్నవాడు, ఒక చిన్న బాబు తన యొక్క బాక్సులో ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకున్నాడు. దానిని తీసుకుని యేసు దగ్గరకు తీసుకుని వచ్చారు. యేసు దాన్ని పట్టుకొని పరలోకం వైపు కన్నులెత్తి దానిని ఆశీర్వదించగానే రెండు చేపలు నాలుగు చేపలైనవి, నాలుగు ఎనిమిది అయినవి, ఎనిమిది పదహారు అయినవి, పదహారు ముప్పై రెండు అయినవి, ముప్పై రెండు అరవై నాలుగు అయినవి, అరవై నాలుగు నూట ఇరవై ఎనిమిది అయినవి. ఈ విధముగా పెరిగి పెరిగిపోయినప్పుడు వారందరూ లైన్లో కూర్చోమన్నాడు. అందరూ కూర్చున్నారు, అందరూ నమ్మి కూర్చున్నారు. వారికి అది వడ్డించగా వారు తిని తినగా మిగిలిపోయినటువంటి ముక్కలు పన్నెండు గంపలైనవి. ఇక్కడ ఒక సత్యాన్ని చెప్పాలనుకున్నాను. అదేమిటనగా, యేసు చెప్పగానే అందరూ నమ్మి కూర్చున్నారు. దగ్గర దగ్గర ఐదు వేల మంది కూర్చున్నారు. అయితే ఆయన శిష్యులు పన్నెండు మంది వీరికి ఆహారం ఎక్కడ నుంచి తీసుకురావాలని ఆయనలో ఉన్న శక్తిని నమ్మలేదు. కనుకనే వారిని వారిని నమ్మే విధముగా చేయడానికి, లేక వారికి ఒక సత్యాన్ని తెలిప తెలియపరచడానికి, ఒక పాఠాన్ని నేర్పించడానికి యేసుక్రీస్తు వారు ఆ ముక్కలను పన్నెండు గంపలుగా ఎత్తారు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఆయన అద్భుతాలు చేయువాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించువాడు. ఆయనకు అసాధ్యమైనది లోకములో ఏమీ లేదు. కనుక రెండు చేపలతో ఐదు రొట్టెలతో ఐదు వేల మందికి ఆహారముగా పంచాడు. ఇక్కడ మరి ఒక సత్యాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. నమ్మి కూర్చున్న వారు నిరాశ చెందలేదు ఎవ్వరు కూడా. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేసే దేవుడు కాదు. అంతేకాకుండా మరొక సత్యం ఏమిటంటే, చిన్న సహాయము, ఆ చిన్న బాబు తెచ్చినటువంటి రెండు చేపలు ఐదు రొట్టెలను ఐదు వేల మందికి పంచే విధంగా చేశాడు. చిన్న సహాయాన్ని గొప్ప ఆశీర్వాదముగా మార్చేటువంటి దేవుడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రేమన సహోదరుడా, ఈ ఆశీర్వదించబడిన చేపలు ఎవరనగా వలలోనికి వచ్చిన వారు, వాక్యము ద్వారా శుభ్రపరచబడిన వారు, బాప్తిస్మము పొందిన వారు, నీటి ద్వారా పరిశుద్ధాత్మ అభిషేకము పొందినవారు. రెండవదిగా పరిశుద్ధాత్మ అభిషేకం పొందినవారు. తదుపరి ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపన చేసేవారు, దేవునికి ధారాళముగా ఇచ్చేవారు. అటువంటి వారు యేసుని యొక్క చేతిలోనికి వచ్చినట్లయితే వారు అనేక విధాలుగా ఆశీర్వదించబడతారు. అనేక మందిని దేవుని సన్నిధికి నడిపిస్తారు. దేవాది దేవుని ఆశీర్వాదాలకు పాత్రలై ఉంటారు. దేవుడు మనల్ని దీవించును గాక. ఒక్క నిమిషం ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించి నీ కృపలో భద్రపరచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.